హాయ్ వియర్స్, మన కథల కడలి ఫ్యామిలీకి స్వాగతం. ఈరోజు బంగారు మనసు అనే ఫీల్ గుడ్ స్టోరీతో మీ ముందుకు వస్తున్నాం. ఈ కథ ఆంధ్రప్రభ వీక్లీలో మార్చ్ 16, 1998 సంవత్సరంలో వచ్చింది. కథా రచయిత ఎన్ శివనాగేశ్వరరావు. ఇక కథలోకి వెళ్దాం. కథ పేరు బంగారు మనసు. మా అమ్మాయిని చెప్పడం కాదు కానీ ఇందిర నిజంగా బంగారం అన్నాడు శ్రీపతి. పెండ్లి పెద్దలు ఆ మాటకు చిన్నగా నవ్వారు. పెళ్లికొడుకు రాజశేఖరం మాత్రం ఆ మాటకు సవ్యంగా ప్రతిస్పందించాడు. పలహారం తీసుకున్న 10 నిమిషాలకు ఇందిర ట్రేలో కాఫీ కప్పులు తెచ్చి అందరికీ అందించి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది. కొద్దిపాటి అలంకరణతో చూడముచ్చటగా ఉన్న ఇందిరను చూడగానే రాజశేఖర్ కళ్ళు మెరిసిపోలేదు. మనసు మాత్రం ఒక మధురమైన ఆత్మీయానుభూతికి గురయింది. ఆమెను తొలిసారి చూస్తున్నట్లు అనిపించలేదు. బాగా పరిచయం ఉన్న మంచి స్నేహితురాలిలా అనిపించింది. ఇందిరలో అతనికి నచ్చిన మరొక అంశం, ఆమె అందరిలా సిగ్గుపడుతూ తలదించుకోలేదు. అతని వంక చూసి స్నేహమయంగా నవ్వింది. ఆ నవ్వు శీతల పవనంలా అతని హృదయాన్ని తాకింది. రాజశేఖర్ కూడా ఆత్మీయంగా నవ్వాడు. రాజశేఖర్ తల్లి పార్వతమ్మ, ఏమ్మా ఏం చదివావు అని ప్రశ్నించింది. ఇంటర్ ప్రైవేటుగా పూర్తి చేశాను అని బదులిచ్చింది ఇందిర. అమ్మాయి మాట ఆమెలానే మృదువుగా ఉంది అనుకున్నాడు రాజశేఖర్. వంట వచ్చా, అల్లిక పనులు వచ్చా వంటి ప్రశ్నలు వేసింది పార్వతమ్మ. ఇందిర స్పష్టంగా సమాధానాలు చెప్పింది. శేఖర్, అమ్మాయితో ఏమైనా మాట్లాడు అంది పార్వతమ్మ. తను మాట్లాడవలసింది ఏం లేదన్నట్లు రాజశేఖర్ తల అడ్డంగా ఊపాడు. శేఖర్ చెల్లి మాలతి, మా అన్నయ్యతో మీరేమైనా మాట్లాడతారా అంది నవ్వుతూ. ఆ మాట నేనే అడగాలనుకున్నాను, మీరే అన్నారు, thank you. మీ అన్నయ్య గారితో 5 నిమిషాలు మాట్లాడాలి అంది ఇందిర. ఆ మాట వినగానే పార్వతమ్మ ముఖంలో రంగులు మారాయి. అది గమనించిన రాజశేఖర్ తల్లి ఏదో అనబోతుండగా కనుసైగతో వారించి ఇందిరతో చెప్పండి అన్నాడు. ఇందిర పెద్దల వంక ఇబ్బందిగా చూసింది. అంతలో ఇందిర తల్లి పార్వతమ్మతో రండి ఇల్లు చూద్దురుగాని అని ఆహ్వానించింది. పార్వతమ్మ, మాలతి అక్కడి నుంచి లోనికి నడిచారు. రాజశేఖర్ ఇందిరతో ఇప్పుడు చెప్పండి అన్నాడు. అతనికి ఆమె ఏం చెప్తుందో వినాలని ఆసక్తిగా ఉంది. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మీరు చూశారు. నాన్నగారికి నేను కాక మరో ఇద్దరు పెళ్లి కావాల్సిన అమ్మాయిలున్నారు. నాన్నగారు నా కోసం ఇంతకుముందు 5-6 సంబంధాలు చూశారు. మేము ఇవ్వగలిగిన కట్నం నచ్చక వాళ్ళు విరమించుకున్నారు.
అది తెలిసి నాన్నగారు మనసు కష్టపెట్టుకున్నారు. అందుకనే శక్తికి మించిన కట్నం ఇవ్వాలని నిశ్చయించుకున్నారు. ఆయన అప్పుల ఊబిలో చిక్కుకుపోవడం నాకెంతమాత్రం ఇష్టం లేదు. మీరు నన్ను చూశారు. మీకు నచ్చానో లేదో తెలియదు. నచ్చినా నచ్చకపోయినా నచ్చలేదనే చెప్పండి అంది ఇందిర. అది విన్న రాజశేఖర్ ఆశ్చర్యపడ్డాడు. ఇందిర తనతో సంభాషణకు దిగినప్పుడు తక్కువ కట్నంతో ఈ పెళ్లికి ఒప్పుకోమని ప్రాధేయపడుతుంది అనుకున్నాడు. కానీ తిరస్కరించమని చెప్పేసరికి ఆశ్చర్యపోయాడు. శక్తికి మించిన కట్నం ఇవ్వడానికి సిద్ధపడినా సంబంధం కుదరకపోతే మీ నాన్నగారు మరింత వ్యాకుల పడతారేమో ఆలోచించారా అన్నాడు రాజశేఖర్. ఆలోచించాను. ఆయన ప్రస్తుతం ఉద్రేకంలో ఉన్నారు. మేము ఇవ్వగలిగిన కట్నానికి తగిన వరుడు దొరికే వరకు ఓపిగ్గా వేచి చూద్దామని నాన్నగారికి నెమ్మదిగా నచ్చ చెప్తాను అంది ఇందిర. ఇబ్బంది పడకుండా మీ వాళ్ళు ఇవ్వగలిగే కట్నం ఎంతో తెలుసుకోవచ్చా అని అడిగాడు రాజశేఖర్. 25,000 ఇవ్వగలరు. నా ఒంటి మీద 3 తులాల బంగారం ఉంది. ఇతర లాంఛనాలకు పెళ్లి ఖర్చులకు మరో 10,000 ఖర్చు చేయగలరు అంది. ఇలా అడిగానని తక్కువ కట్నానికి ఒప్పుకుంటానని ఊహించకండి అన్నాడు రాజశేఖర్. ఇందిర అతని వంక దెబ్బతిన్నట్లు చూసింది. సారీ, నాకు అటువంటి ఆలోచన ఎంతమాత్రం లేదు. మీ ఉద్యోగానికి మంచి కట్నం వస్తుంది. మీకు పెళ్లి కావలసిన చెల్లెలు ఉంది. మీ ఖర్చులు మీకుంటాయి. ఎక్కువ కట్నం ఇచ్చుకోలేని నన్ను పెళ్లి చేసుకుని మీరు ఇబ్బందుల పాలవ్వాలని నేనెలా కోరుకుంటాను అంది. ఆమె హృదయం లోతు తెలుసుకోవడానికి తను అన్నమాట ఆమె మనసును గాయపరిచిందని తెలిసినా రాజశేఖర్ బాధపడలేదు. ఎందుకంటే అతని మనసు అప్పటికే ఒక నిర్ణయం తీసేసుకుంది. 5 నిమిషాల పాటు ఇద్దరి మధ్య మౌనం రాజ్యమేలింది. అంతలో పార్వతమ్మ, మాలతి వచ్చారు. అయిపోయాయా మీ మాటలు అంది పార్వతమ్మ. ఆమె ఎంత దాచుకుందామన్నా మాటలో కొద్దిపాటి వ్యంగ్యం తొంగి చూసింది. ఇందిర బదులుగా చిన్నగా నవ్వి లోనికి నడిచింది. శేఖర్, అమ్మాయి నచ్చిందా అని అడిగింది పార్వతమ్మ. రాజశేఖర్ ఏమీ మాట్లాడలేదు. అంతలో శ్రీపతి కల్పించుకొని నీ అభిప్రాయం చెప్పు బాబు అన్నాడు. పార్వతమ్మ జోక్యం చేసుకుని అబ్బాయి అభిప్రాయం నేను తెలుసుకుంటాను, కట్న కానుకల గురించి మాట్లాడండి అంది. అందుకు శ్రీపతి, అమ్మా 50,000 నగదు రూపేణా ఇస్తాను. అమ్మాయి ఒంటి మీద 3 తులాల బంగారం ఉంది. ఇతర లాంఛనాలకు పెళ్లి ఖర్చులకు మరో 20,000 ఖర్చు చేస్తాను అన్నాడు. అది విన్న పార్వతమ్మ పెదవి విరిచి, మొన్న ఒక సంబంధం చూశాము, 1,00,000 రూపాయల కట్నం 10 తులాల బంగారం ఇస్తామన్నారు అంది. మేమంతకు తూగలేమో అన్నాడు శ్రీపతి.
రాజశేఖర్ కల్పించుకొని, అమ్మా, వాళ్ళు ఇవ్వగలిగింది చెప్పారు, ఆలోచించి మన అభిప్రాయం ఉత్తరం రాద్దాం అన్నాడు. పార్వతమ్మ అంగీకారంగా తల ఊపింది. వాళ్ళు శ్రీపతి దగ్గర సెలవు తీసుకుని బయలుదేరిపోయారు. శేఖర్, మొన్న చూసిన అమ్మాయి కంటే ఈ అమ్మాయి కొంచెం అందంగా ఉంది, కానీ కట్నం మరీ తక్కువ. అన్నిటినీ బేరీజు వేస్తే ఆ సంబంధం చేసుకోవడమే నయం అంది పార్వతమ్మ రైలులో వెళ్ళేటప్పుడు. రాజశేఖర్కి ఇందిర జ్ఞాపకానికి వచ్చింది. ఆ అమ్మాయి చిరునవ్వు మదిలో మెదిలింది. ఇందిర మాటల్లోని నిజాయితీ నచ్చింది. తన వాళ్ళు అప్పులు పాలవ్వకూడదన్న తపన, వాళ్ళిచ్చే తక్కువ కట్నానికి ఒప్పేసుకుని భవిష్యత్తులో ఎదుటి వ్యక్తి ఇబ్బందులు పడకూడదన్న మంచి మనసు అతనికి నచ్చాయి. ఇంతకుముందు చూసిన సంబంధం ఆ అమ్మాయి కళ్ళల్లోని నిర్లక్ష్యాన్ని, ఇందిర కళ్ళల్లోని ఆత్మీయతను అతను బేరీజు వేసుకున్నాడు. 10 రోజుల తర్వాత అతను తల్లితో, అమ్మా, మనం పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు శ్రీపతి గారు 50,000 కట్నం ఇస్తామన్నారు కదా, నిజానికి ఆయన అది కూడా ఇచ్చుకోలేరు, అందుకు అప్పు చేయాలి. వాళ్ళ అమ్మాయి నాతో ఒంటరిగా మాట్లాడిన విషయం అదే అన్నాడు. మనకొద్దీ ముష్టి సంబంధం అంది పార్వతమ్మ. కానీ ఆ అమ్మాయి నాకు నచ్చింది అన్నాడు శేఖర్. అందం చూసి మోజుపడి ఆ అమ్మాయిని చేసుకుంటే రేపు చెల్లి పెళ్ళి ఎలా చేస్తావు అందామె రుసరుసలాడుతూ. అన్నీ ఆలోచించాను. చెల్లి పెళ్ళికి మరొకరి డబ్బుతో పని లేదు, నేను చేయగలను, అందుకే ఇందిరను చేసుకుంటాను అన్నాడు శేఖర్ స్థిరంగా. కొడుకు ఒకసారి నిర్ణయం తీసుకుంటే మరిక తిరుగు ఉండదని ఆమెకు తెలుసు. అందుకే నీ ఇష్టం, కానీ ఒక్క విషయం మాత్రం మర్చిపోకు. ఇందిరను పెళ్లాడి డబ్బు బంగారం కాలదన్నుకుంటున్నావు, నీవేం నష్టపోతున్నావో భవిష్యత్తులో తెలుస్తుంది అంది. ఆ మాట అతని హృదయం మీద ముద్రించుకుపోయింది. మీ అమ్మాయి నచ్చింది, తను మీ తాహత గురించి చెప్పింది, అందుకే మీరివ్వగలిగిన 25,000 కట్నంకే ఒప్పుకుంటున్నాం. పెళ్లి ఖర్చులు లాంఛనాలు మీ ఇష్టం, మంచి రోజు చూసి ముహూర్తాలు పెట్టుకుందాం. రాజశేఖర్ దగ్గర నుంచి వచ్చిన ఉత్తరం చదివిన శ్రీపతి ఆనందానికి అవధుల్లేవు. ఇందిర అటువంటిది ఏమాత్రం ఊహించలేదు. రాజశేఖర్ మంచి మనసుకు ఆమె ముగ్ధురాలైంది. అటువంటి మంచి భర్త దొరికినందుకు ఎంతో సంతోషించింది. వాళ్ళిద్దరి పెళ్లి సింపుల్గానే జరిగిపోయింది. ఇందిర రాజశేఖర్తో అత్తవారింటికి బయలుదేరిపోయింది. పార్వతమ్మ కోడల్ని సాదరంగానే ఆహ్వానించింది. కొడుకు ఇష్టపడి చేసుకున్నప్పుడు తనెందుకు కోడల దగ్గర చెడ్డ కావాలి అన్న ఆలోచనతో ఆమె కోడలతో ప్రేమగానే మసలింది. అయితే ఇందిరను చేసుకోవడానికి కొడుకు నిశ్చయించుకున్నప్పుడు డబ్బు బంగారం కాలదన్నుకొని జీవితంలో నష్టపోతావు అన్న ఆమె మాట మాత్రం రాజశేఖర్ హృదయంలో చిరిగిపోలేదు. ఇందిరను చేసుకుని పొరపాటు చేయలేదు కదా అని ఆలోచించేవాడు. అయితే అది క్షణం మాత్రమే.
వారిద్దరి పెళ్ళైన నెల రోజుల తర్వాత శ్రీధరం రాజశేఖర్ ఇంటికి వచ్చాడు. వాళ్ళిద్దరూ కొలీగ్స్, అంతకు మించి మంచి స్నేహితులు. శ్రీధర్ ఇందిరతో, ఈరోజు మా పాప పుట్టినరోజు, సాయంత్రం చిన్న పార్టీ ఉంది, మీరు తప్పక రావాలి అని ఆహ్వానించాడు. శ్రీధరం వెళ్ళాక, ఇందు, శ్రీధరం చాలా మంచివాడు, బాగా డబ్బున్నా అహం అన్నది లేదు. అందరికీ ఆఫీసులోనే ఆహ్వానం తెలియపరిచాడు. మన ఇంటికే ప్రత్యేకంగా వచ్చి పిలిచాడు. సాయంత్రం వెళ్దాం అన్నాడు రాజశేఖర్. ఇందిర భర్తతో, ఇటువంటి పార్టీలు నాకు అలవాటు లేదు, మీరు వెళ్ళిరండి అంది. ప్రత్యేకంగా వచ్చి పిలిచినప్పుడు నీవు రాకపోతే బాగుండదు అని రాజశేఖర్ అనడంతో ఇందిర మరేం మాట్లాడలేకపోయింది. సాయంత్రం భర్తతో శ్రీధరం ఇంటికి బయలుదేరింది. పాప కోసం గిఫ్ట్ కొని శ్రీధరం ఇంటికి వెళ్ళారు. అప్పటికే చాలామంది ఆహుతులు వచ్చి ఉన్నారు. శ్రీధరం భార్య వసంత ఇందిరను సాదరంగా ఆహ్వానించింది. అప్పటికే అక్కడ చాలామంది ఆడవాళ్లున్నారు. వారందరూ ఖరీదైన చీరలు, నగలతో చాలా స్టైల్గా ఉన్నారు. వాళ్ళలో ఎక్కువ మంది రాజశేఖర్ కొలీగ్స్ భార్యలే. వసంత వారిని ఇందిరకు పరిచయం చేసింది. రాజశేఖర్కి కొత్తగా పెళ్ళైన సంగతి అక్కడున్న వారందరికీ తెలుసు. వాళ్ళందరూ అతని భార్యను చూడాలని ఆసక్తిగా ఉన్నారు. ఇందిరను చూడగానే చుట్టుముట్టారు. రాజశేఖరం తన కొలీగ్స్తో మాట్లాడుతున్నాడే గాని మనసంతా ఇందిర వైపే ఉంది. రానంటే బలవంతంగా తెచ్చాడు. అందరి మధ్య ఏం ఇబ్బంది పడుతుందో అన్న ఊహతో అతను అస్థిమితముగా ఉన్నాడు. అతను కంట భార్యను గమనిస్తూనే ఉన్నాడు. వైనిక అనే ఆవిడ ఇందిరతో మీరేం చదివారు అని సంభాషణ మొదలుపెట్టింది. ఇంటర్మీడియట్ అని స్పష్టంగా చెప్పింది ఇందిర. ఓస్ అంతేనా, నేను డబుల్ ఎంఏ అందామె. అలానా అన్నట్లు ఇందిర చిన్నగా నవ్వింది. అంతలో వైజయంతి అనే ఆవిడ, మీ పుట్టింటి వాళ్ళు ఎంత బంగారం పెట్టారు అని అడిగింది. 3 తులాలు అంది ఇందిర. మా వాళ్ళైతే 50 తులాలు పెట్టారు అందామె గర్వంగా. అయితే ఆమె ఆశించినట్లు ఇందిర ముఖం చిన్నపోలేదు. అదే చిరునవ్వుతో ఉంది. ఆ సంభాషణ అంతా రాజశేఖర్ చెవిన పడుతూనే ఉంది. తమ గొప్పదనం చాటుకోవడానికి ఎదుటి వారిని కించపరిచే వాళ్ళ మీద అతనికి అసహ్యం వేసింది. పార్టీ అయ్యాక ఇల్లు చేరారు. సారీ ఇందిరా అన్నాడు రాజశేఖర్. ఎందుకు అంది ఇందిర. నీవు రానంటే బలవంతంగా తీసుకువెళ్ళాను. నీ చదువు గురించి బంగారం గురించి అడిగి వాళ్ళు నిన్ను అవమానించారు అన్నాడు. ఇందిర భర్తకు చేరువుగా జరిగి అతని భుజాల మీద చేతులు వేసి, ఇందులో అవమానం ఏముంది? నేను ఇంటర్ వరకు చదివాను. ఆమె ఎవరో డబ్బులెమ్మేట. మా పరిస్థితులు వేరు, వారి స్థితిగతులు వేరు. అలాగే బంగారం విషయంలో కూడా ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు పెట్టుకుంటారు. వాళ్ళ మాటలకు నేనేం బాధపడలేదు అంది. నలుగురి మధ్య ఒకరిని తక్కువ చేసి మాట్లాడడం తప్పు కాదా అన్నాడు రాజశేఖర్. చదువు సంస్కారాన్ని, బంగారం మంచి మనసును ఇవ్వవండి అంది ఇందిర.
భార్య గొప్ప మనసుకు అతను పులకితుడయ్యాడు. అదే క్షణాన బంగారం కాలదనుకొని ఇందిరను పెళ్లాడి నీవు జీవితంలో నష్టపోతున్నావు అన్న తల్లి మాట జ్ఞప్తికి వచ్చింది. అతను ఆ మాటను హృదయం మీద నుంచి చెరిపివేస్తూ అంతకు మించిన విలువైన బంగారు మనసుంది ఇందిరకు అనుకున్నాడు. రాజశేఖర్ పూర్ణ హృదయంతో భార్యను అపురూపంగా హృదయానికి హత్తుకున్నాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ బంగారు మనసు. ఈ కథ తప్పక మీకు నచ్చిందని భావిస్తున్నాం. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ను మీ స్నేహితులకు పరిచయం చేయండి. మరో మంచి కథతో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Have a good day.